అగ్రరాజ్య అమెరికా ఈ ఏడాది భారతీయ విద్యార్థులకు జారీ చేసిన ఎఫ్ వన్ స్టూడెంట్ వీసాలో ముప్పై ఎనిమిది శాతం తగ్గుదల కనిపించింది. ఈ మేరకు అమెరికా విదేశాంగ శాఖ గణాంకాలు వెల్లడించాయి. జనవరి నుంచి సెప్టెంబర్ మధ్య అరవై నాలుగు వేల ఎనిమిది మంది భారతీయ విద్యార్థులకు ఎఫ్ వన్ వీసాలను జారీ చేసినట్లు బ్యూరో ఆఫ్ కాన్సులర్ అఫైర్స్ నెలవారీ నివేదికల డేటాలో పేర్కొన్నారు. గతేడాది ఇదే సమయంలో ఈ సంఖ్య లక్షా మూడు వేల నాలుగు వందల తొంభై ఐదుగా ఉండడం గమనార్హం. కోవిడ్ తర్వాత భారతీయ విద్యార్థులకు వీసాలు ఈ స్థాయిలో తగ్గడం ఇదే తొలిసారి. రెండు వేల ఇరవై ఒకటి తొలి తొమ్మిది నెలల్లో అరవై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు మందికి ఎఫ్ వన్ విద్యార్థి వీసాలు ఇవ్వగా రెండు వేల ఇరవై రెండు జనవరి సెప్టెంబర్ మధ్య తొంభై మూడు వేల నూట ఎనభై ఒక మంది భారతీయ విద్యార్థులకు వీసాలు దక్కాయి. ఈసారి భారతీయులతో పాటు చైనా విద్యార్థులకు జారీ చేసిన వీసాల్లోనూ ఎనిమిది శాతం తగ్గుదల కనిపించింది. మరోవైపు అమెరికాలోని అంతర్జాతీయ విద్యార్థుల్లో తొలిసారిగా భారత అగ్రస్థానంలో నిలిచింది. అక్కడ ఉన్న విదేశీ విద్యార్థుల్లో ఎన్నో ఏళ్లుగా ప్రథమ స్థానంలో ఉన్న చైనాను ఈసారి మన దేశం వెనక్కి నెట్టింది. గత విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి మూడు పాయింట్ మూడు సున్నా లక్షల మంది విద్యార్థులతో భారత్ తొలి స్థానంలో నిలిచింది. అమెరికాలో అంతర్జాతీయ విద్యార్థులు పదకొండు పాయింట్ రెండు ఆరు లక్షల మంది ఉండగా వారిలో ఇరవై తొమ్మిది శాతం మంది భారతీయులే ఉండడం గమనార్హం.